హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి స్వాగతం. పెంట పార్ట్ ఎలా తయారు చేయాలి జాకెట్ది చూసి నేర్చుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఫ్రంట్ పార్ట్లు ఇవి కట్ చేసుకున్నాక ఇక్కడ నుంచి 2.5, ఇక్కడ నుంచి 3, ఇక్కడ నుంచి 4 అంగుళాలు పెట్టుకోవాలి. ఇలా మార్కు పెట్టుకుంటే నిదానంగా వస్తాయి. ఇది వచ్చి 2.5, ఇది 2.5 డాట్. ఇదేమో ఒక అరంగుళం, ఇది అరంగుళం, ఇలా పట్టుకోవాలి. ఈ ఫ్రంట్ బ్యాక్ సైడ్ కూడా రెండో పార్ట్ కూడా ఇలాగ మార్క్ వేసుకోవాలి. చూసారు కదా. అప్పుడు ఇది ఉల్టా సీదా చూసుకుని ఈ పక్క ఆ పక్క కుట్టుకోవాలి. 3 అంగుళాలు, రెండో పార్ట్. ఫ్రెండ్స్, రెండాటికి రెండు సైడ్లు, మళ్ళీ ఈ సైడు. ఇప్పుడు సంక సైడు. మార్క్ కాడ పట్టుకుని ఇలా టిచ్చింగ్ చేయటం. దీనికి మళ్ళా 2 కుట్లు వేసుకోవాలి. Okay friends, తయారైపోయింది. రెండు అయ్యో ఇందాక వీడియోలో సేపు తయారు చేసిన సేపు ముక్కలు దానికి ఎలా ఎత్తుకోవాలో చూపిస్తాను చూడండి. ఇగో ఫ్రెండ్స్, సేపు ముక్కలు ఇది ఒక సైడు, ఇది ఒక సైడు. ఓకే, ఈ సైడు ఫ్రంట్ రావాలి, ఇది బ్యాక్ సైడ్ నడుము సైడ్కి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా ఖర్చు ఈ పక్కన ఉన్నది లేకుండా చూసుకుని రెండు పొరలు పెట్టుకుని ఇలా పెట్టి ఇలా పెట్టుకొని ఇక్కడ దాకా చూసుకుని ఏదో ఒక ఏదైనా ఎక్కువ వస్తే వదిలేసి కట్ చేసుకోవడం. తర్వాత మళ్ళీ ఈ సైడ్ రెండోది ఇక్కడి నుంచి మొదలు పెట్టుకోవాలి, వెనకాల చూసుకుని. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు పట్టుకుని సామానం ఉందా చూసుకోవాలి. ఇది చూసారు కదా, మళ్ళీ రెండు ఈ పక్క సైడు ఇది బటన్స్, హుక్స్ పట్టి, రింగ్ పట్టి. ఓకే, ఇది ప్యాంట్ తయారు. మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you. Okay friends, ఓకేనా? ఫ్రంట్ పార్ట్లు తయారు చూసారు కదా.